Hello, hi friends, welcome to my channel.
Kurnool bus అగ్ని ప్రమాదానికి సంబంధించిన వివరాలు. ప్రమాద వివరాలు: ఈ దుర్ఘటన కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరు వద్ద జరిగింది. ఇది హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళుతున్న ఒక ప్రైవేట్ స్లీపర్ ఏసీ బస్సు కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన ప్రమాదం. ఈ ప్రమాదం తెల్లవారుజామున సుమారు అర్ధరాత్రి 2:30 నుండి తెల్లవారుజాము 3:30 మధ్య జరిగింది. బస్సులో డ్రైవర్లు సహా సుమారు 41 నుండి 44 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ప్రమాదానికి గల కారణాలు: పోలీసుల దర్యాప్తు ప్రకారం బస్సు డివైడర్ను ఢీకొట్టి రోడ్డుపై పడిపోయిన ఒక బైక్ను ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్లింది. బైక్తో జరిగిన ఘర్షణ, రాపిడి వల్ల మంటలు చెలరేగి బస్సుకు వ్యాపించాయి. కొంతమంది ప్రయాణికులు నిద్రిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరగడం, అలాగే బస్సు తలుపు జామ్ అవ్వడం, షార్ట్ సర్క్యూట్ లేదా వైర్లు కట్ అవ్వడం వలన చాలా మంది బయటపడలేకపోయారు. బస్సులో 234 స్మార్ట్ ఫోన్లు కూడా ఉన్నాయని, వాటి బ్యాటరీలు పేలడం వల్ల మంటలు మరింత తీవ్రమయ్యాయని దర్యాప్తులో వెల్లడైంది. మృతులు, క్షతగాత్రుల సంఖ్య: ఈ ప్రమాదంలో సుమారు 20 మంది మరణించారు. బైక్ నడుపుతున్న వ్యక్తి శివశంకర్ సహా బస్సులో ప్రయాణిస్తున్న సుమారు 12 నుండి 20 మంది కిటికీలు పగలగొట్టి లేదా అత్యవసర ద్వారం ద్వారా బయటపడగలిగారు. వీరిలో కొందరికి గాయాలయ్యాయి. దర్యాప్తు, ఇతర అంశాలు: బైక్ డివైడర్ను ఢీకొట్టడం, ఆ తర్వాత బస్సు వచ్చి ఢీకొట్టడం, ఇవి వేర్వేరు సంఘటనలుగా పోలీసులు గుర్తించారు. బైక్ నడుపుతున్న వ్యక్తి శివశంకర్ ప్రమాదంలో అక్కడికక్కడే మరణించగా, వెనుక ఉన్న వ్యక్తి ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో తప్పించుకుని పోలీసులకు వివరాలు అందించాడు. ప్రభుత్వాలు మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఎక్స్గ్రేషియా పరిహారం ప్రకటించాయి. బస్సు డ్రైవర్, కో డ్రైవర్ వెంటనే దూకి పారిపోవడంతో వారిపై నిర్లక్ష్యం, అతివేగం వంటి కారణాలపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి అదనపు వివరాలు. ప్రమాద తీవ్రత మరియు మృతుల పరిస్థితి: బస్సు పూర్తిగా కాలిపోయి కేవలం ఇనుప అస్థిపంజరంలా మిగిలిపోయింది. మంటలు చాలా వేగంగా వ్యాపించడం వలన నిద్రిస్తున్న ప్రయాణికులు చాలా మంది బయటకు రాలేకపోయారు. మృతదేహాలు పూర్తిగా కాలిపోవడం వల్ల వారిని గుర్తించడం కష్టమైంది. టికెట్ బుకింగ్ వివరాలు, DNA పరీక్షల ఆధారంగా మృతులను గుర్తించే ప్రయత్నాలు చేశారు. ప్రయాణికులు తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నాలు: బస్సు ఆకస్మికంగా ఆగడంతో డ్రైవర్ వెనుక కూర్చున్న ఒక ప్రయాణికుడు అశ్విన్ మంటలు చూసి డ్రైవర్ను అప్రమత్తం చేశారు. తలుపులు జామ్ అవ్వడంతో సురక్షితంగా బయటపడిన వారు కిటికీల అద్దాలను పగలగొట్టి ఆ రంధ్రాల ద్వారా దూకారు. ఈ క్రమంలో కొంతమందికి గాయాలయ్యాయి, కాళ్లు విరగడం వంటివి. బయటపడిన వారిలో ఇంజనీర్లు, IT ఉద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. బైక్ ప్రమాదంపై స్పష్టత: పోలీసుల దర్యాప్తులో బస్సు ఢీకొట్టడానికి ముందే బైక్పై ఉన్న శివశంకర్, ఎర్రిస్వామి డివైడర్ను ఢీకొట్టారని, ఆ ప్రమాదంలో శివశంకర్ అక్కడికక్కడే మరణించాడని తేలింది.
ఆ తర్వాతే ఆ బైక్ రోడ్డుపై పడి ఉండగా బస్సు వచ్చి దాన్ని ఢీకొట్టి ఈడ్చుకెళ్లింది. దీనివల్లే మంటలు చెలరేగాయి. ప్రభుత్వ సహాయక చర్యలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం కూడా తమ రాష్ట్రానికి చెందిన మృతులకు, గాయపడిన వారికి సహాయం ప్రకటించింది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ ఘటనపై సంతాపం వ్యక్తం చేశారు. ఈ వివరాలు అక్టోబర్ 2025లో జరిగిన ప్రమాదానికి సంబంధించినవి. దయచేసి తేదీని గమనించండి.